Shri మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారి గురించి ఒక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని గురించి మనం తెలుసుకోబోతున్నాం. అసలు వీరికి ఏం జరుగుతుందో వీరు అసలు ఊహించలేరు. అదేవిధంగా సింహరాశి వారు వీరి లైఫ్లో కానీ వీరి జీవితంలో కానీ ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశాలని ఎప్పుడూ కూడా సహాయం చేసిన వారిని ఎప్పుడూ కూడా మోసం చేయరు. సహాయం చేసిన వారిని ఈరోజు వాళ్ళు కొన్ని పనులలో ఉండి ఏదో కొంచెం మాట తడబడు, లేకపోతే అనుకోని పరిస్థితుల వల్ల కొద్దిగా పక్కన పెట్టడమే కానీ ప్రత్యేకంగా వీరు ఎప్పుడూ కూడా ఒకరిని తప్పించుకోవాలి, ఒకరి దగ్గర ఉండకూడదు అని అనుకునేటువంటి వ్యక్తులైతే కాదు. కానీ ముఖ్యంగా వీరిపై కొంతమంది కన్ను పడుతుంది. అసలు ఆ కన్ను ఏ విధంగా పడుతుంది, అది మంచికా లేకపోతే చెడుకా అనేది కూడా మనం ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి మీరు సింహరాశి వారుగానైతే ఈ వీడియోని తప్పకుండా చూడాలి. ఎందుకంటే ఇది ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో. ఇది మీ ఎదుగుదలకి, మీ ఎదుగుదల ఆపడానికి లేదా మీరు మంచి స్థితిలో ఉండడానికి కూడా ఒక కారణమవుతుంది. ఇది మీరు యొక్క అజ్ఞానాన్ని కూడా తొలగించడానికి సహాయపడుతుంది. ముఖ్యంగా మనం చూస్తే సింహరాశి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టినవారు మరియు పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, తదుపరి ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో పుట్టిన వారికి మాత్రమే ఈరోజు మనం సింహరాశిలో పుట్టినవారు అవుతారండి. సింహరాశి రాశి చక్రాలలో ఐదో రాశి. ఇందులో మరీ ముఖ్యంగా ఏంటంటే ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే సింహరాశి వారికి ఇప్పుడు ఉత్తరా నక్షత్రంలో పుట్టిన వారు ఒకటో పాదంలో ఉన్నవారికైనా పెళ్లి కాని వారు ఉన్నట్లయితే వాళ్ళకి ఖచ్చితంగా శుభకార్య యోగాలు కనపడుతున్నాయి. మరియు పైన ఉన్నటువంటి మకా మరియు పుబ్బా నక్షత్రంలో ఉన్న వారికైనా కూడా ఖచ్చితంగా వివాహ యోగం అనేది ఖచ్చితంగా అయితే ఉంది. ఇది మీరు ఒక శుభవార్తనే అనుకోవాలి. అయితే ఇక మనం వీడియోలోకి వెళ్తే వీరికి ఎప్పుడూ కూడా రహస్యతత్వం అనేది ఎక్కువ. ఒక వ్యక్తిగత విషయాలు, ఆర్థిక ప్రణాళికలు ఎక్కువగా బయట పెడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి బయట పెట్టకుండా ఉండాలని అనుకుంటారు కానీ తెలియకుండానే బయట పెడతారు. ముఖ్యంగా వీరికి ఎవరిపై ఎవరు వీరిపై దృష్టి పడుతుంది అని అంటే ఈరోజు వీరి యొక్క జాతక రేఖలో మనం గనక చూస్తే ఉన్నటువంటి ఈ యొక్క పన్నెండు నక్షత్రాల్లో కూడా వీరి యొక్క జాతక బలంలో చూస్తే ఒక ముగ్గురు వ్యక్తుల వల్ల మూడు రంగాలలో వీరికి కొన్ని సమస్యలు, అంటే మంచి చెడులు అయితే కొద్దిగా జరిగినటువంటి సందర్భాలు కూడా కొన్ని అయితే ఉన్నాయి. అయితే ఏం జరుగుతుందంటే ముఖ్యంగా ఈ సింహరాశి వారు ఏంటంటే, అంటే వీరైనా సరే లేదా ఈ రాశిలో పుట్టిన వారైనా సరే ఒక బంధువుల విషయంలో కానీ, లేదంటే ఒక స్నేహితుల విషయంలో కానీ, లేకపోతే ఏదైనా ఒక కుటుంబ విషయంలో కానీ, ఇలాంటి విషయాల్లో వీరు కొన్ని కొన్ని మనం ఈ వీళ్ళు వీళ్ళ యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే వీరు మన కుటుంబమే కదా, మనకు సంబంధించిన వారే కదా, మనకి అయిన వాళ్ళే కదా అన్న ఒక ఆలోచన అనేది వీరికి ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ ఆలోచన ఉన్నప్పుడు కానీ, ఈ ఆలోచన శక్తి ఉన్నప్పుడు కానీ ఎప్పటికెప్పుడు కూడా పూర్తిగా వీరికి ఒక సహాయం పొందుతారు. అంటే ముఖ్యంగా ఏంటంటే పరిచయ వర్గాల్లో ఉంటారు కొంతమంది. మీకు ఉదాహరణ చెప్తాను. మీ స్నేహితులు గాని, బంధువులు గాని కొందరు మీ ఎదుగుదల గమనించి మిమ్మల్ని ఏదో మీరు ఒక తెలివితేటలు, మీ యొక్క ఐడియాలు, మీ యొక్క ఆలోచనలు మీకు గమనించి మిమ్మల్ని ఒక మంచి స్థితిలోకి తీసుకువెళ్ళేటువంటి సందర్భాలు కొన్ని ఉంటాయి. కొంతమంది ఉద్యోగ రంగంలో గాని, లేదా వ్యాపార రంగంలో గాని మీ పనికిలో పనిలో ముందంజ ఉంటే కొందరు సహచరులు లేదా వ్యాపారస్తులు, ప్రత్యర్థులు మీ యొక్క పొరపాటు కోసం మీరు అంటే మీరు ఎదుగుదలని మిమ్మల్ని పుష్ చేసి మీకు ఏదో ఒక రూపంలో సాయం చేసి మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళిన వారు వారు కూడా కొంతమంది ఉంటారు. ఇక సన్నిహితులే సొంత ఆశ్చర్యపరిచ ఆశ్చర్యపరంగా ఏంటంటే అనిపించిన మీ ఇంటి దగ్గర ఉన్నవారే కొందరు మీ అన్నదమ్ములు కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ, లేదా మీ ఇంటి దగ్గర సన్నిహితులు ఎవరైనా స్నేహితులు అలాంటి వారు ఏంటంటే మీకు ఒక అండగా తోడుగా ఉండి మీరు పేరు ప్రతిష్టలకు ముందుకు వెళ్ళడానికి, మీ మంచికి ముందుకు వెళ్ళడానికి, మీరు ఎదుగుదలకి, మీరు కష్టాల్లో ఉన్నప్పుడు సాయం చేయటం, మీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఇబ్బంది పెడతాం కూడా కొంతమంది చేసే ఉంటారు. ఈ ముఖ్యంగా ఏంటంటే వీరి దృష్టి మీపై పడుతుంది. మరి వారికి సహాయం చేసిన వాళ్ళు మీరు మాపై ఎందుకు దృష్టి పెడుతున్నారండి? మరి మేము ఎప్పుడూ ఎవరిని నష్టపెట్టలేదా? సహాయం చేసిన వాళ్ళు మేము గుర్తుపెట్టుకుంటున్నాం కదా అని మీరు అనుకుంటున్నారు. కానీ ఇక్కడ జరిగేటువంటి సందర్భం ఏంటంటే మీరు కొన్ని కొన్ని పనులలో గాని, లేదా కొన్ని కొన్ని విషయాల్లో గాని మీకు తెలిసి తెలియక మీరు చేసేటువంటి చిన్న చిన్న పొరపాట్లే ఎదుటివాడు మీపై ఒక చెడు దృష్టిని కలిగించేటువంటి ప్రభావాల్లోకి మీరు తెచ్చుకుంటున్నారు. అది ఎలాగంటే ఈరోజు మీ స్నేహితులు గాని, బంధువులు గాని మిమ్మల్ని కొందరు ఎదుగుదల వచ్చినప్పుడు చేసిన వారే ఇప్పుడు మీరు వారిని పట్టించుకోకపోవడం వల్ల, లేదా వారి విషయంలో మీరు కొంత ఏదైనా కొంత తెలిసి తెలియక చిన్న చిన్న పొరపాట్లు చేయడం వల్ల మీ లోపాలను, మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క ఇబ్బందులను గమనించి మీరు ఎక్కడ దెబ్బ కొడదామా, మిమ్మల్ని ఎక్కడ నష్టపెడదామా, మిమ్మల్ని ఎక్కడ చికాకులు కలిగిద్దామా, మీ ఆనందంలో వాళ్ళ కళ్ళల్లో చిన్న మంట రేపుతుంది. ఎందుకంటే ఆ ఆనందం అనేది మీరు ఎదుటివాడి విషయంలో చూస్తున్నారు. కానీ మీరు స్వచ్ఛమైన ఆనందం చూపించినా సరే అది ఎదుటివారికి పూర్తిగా చికాకులు, ఇబ్బందులు అయితే కొద్దిగా కలిగేటువంటి అవకాశాలు కూడా చాలా అంటే చాలా బలంగా కనపడుతూ ఉన్నాయి. ఇక ముఖ్యంగా చూస్తే ఉద్యోగ రంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ ఎవరైతే మిమ్మల్ని పనిలో పుష్ చేసి, ఎవరైతే మిమ్మల్ని తెలివితేటలు గమనించి, మిమ్మల్ని ఎవరైతే మీరు మంచిగా నిలబెట్టుకో నిలబెట్టాలి అనుకున్నారో, ఎవరైతే మిమ్మల్ని నిలబెట్టారో అలాంటి వ్యక్తులు కూడా ఈరోజు మీరు వారి దగ్గర ఉండేటువంటి ఆలోచనలు కానీ, మీరు చూపించేటువంటి విశ్వాసం, గౌరవ, ప్రేమ అనేది వారు గమనించలేక పూర్తిగా మిమ్మల్ని వ్యాపారంలో ప్రత్యర్థులుగా మీకు పోటీ చేసుకొని, మీకు పూర్తిగా వాళ్ళు మీ యొక్క పతనం కోసం ఎదురు చూస్తూ ఉండడానికి ఇదొక ముఖ్యమైనటువంటి కారణం. అయితే సన్నిహితులే, స్నేహితులే కొంతమంది కూడా మిమ్మల్ని మీ ఇంటి దగ్గరలో ఉన్నవారే కొంతమంది మిమ్మల్ని పేరు ప్రతిష్టను ఒకప్పుడు పొగిడిన వారు, మీరు ఇది పెట్టుకోండి అని చెప్పి నీకు సలహాలు ఇచ్చిన వాడే, దీనివల్ల నువ్వు బాగుపడతావు అని చెప్పేసి నీకు మంచిగా నిలబెట్టిన వాడే ఇప్పుడు పూర్తిగా నిన్ను తట్టుకోలేక నీపై దృష్టి పెట్టి, నిన్ను నిశ్శబ్దంగా దృష్టి పెట్టి నిన్ను పూర్తిగా మానసికంగా ఒత్తిడి కలిగిస్తున్నారు. వీళ్ళందరూ కూడా నిన్ను పూర్తిగా కళ్ళల్లో వేసుకొని నిన్ను పూర్తిగా నీపై గట్టి దృష్టి అయితే పెట్టారు. ఈ దృష్టి అనేది నీ మీద ఎక్కువగా పడటం వల్లనే నీకు గత కొన్ని నెలల కానించి కానీ, కొన్ని వారాల కానించి కానీ, కొన్ని సంవత్సరాల కానించి కానీ వ్యాపారంలో నష్టాలు జరుగుతానికి కారణం.
రెండోది, నీ ఎదుగుదలకి దెబ్బ కొడటానికి కారణం, నీ జీవితం పూర్తిగా డౌన్ అవ్వడానికి కారణం కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క ఉండేటువంటి ఒక ఆలోచననే మీరు గమనించాలి. ముఖ్యంగా ఏంటంటే మీకు ఈ యొక్క చెడు దృష్టి, చెడు అనుభవం ఏంటంటే మీకు యాక్సిడెంట్ ప్రమాదాలు కానీ, లేకపోతే ఏదైనా కొద్దిగా ఆరోగ్య ప్రమాదాలు కానీ, లేదా డబ్బు సంబంధించినటువంటి ప్రమాదాలు కానీ, లేదా అప్పుల పాలు, అపనిందలు, ఇతరేకాలు ఇబ్బందులు, సమస్యలు కలగడం కానీ, అలాగే ఒక శుభకార్యాలు జరగకుండా వెనక్కి వెళ్ళడానికి కూడా ఇదే కారణాలని మీరు గమనించాలి. ఎందుకంటే మరి వీరు మాకు మంచే చేస్తున్నారు కదండి, ఎందుకని మాకు ఇలా జరుగుతుందనంటే మీరు చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్లు, అంటే ఎదుటివాడు మీకు మంచి చేయాలని అనుకున్నవాడే మనానికి సంబంధించిన వాడు మనకు శత్రువు అవుతున్నాడంటే దానికి కారణం మీరు కూడా అయి ఉంటారు. ఎందుకంటే మీరు పూర్తి స్థాయిలో ఏంటంటే చాలా అంటే చాలా వరకు కూడా మీ వ్యక్తిగత విషయాలు, ఆర్థిక ప్రణాళికలు, బయట రహస్యాలు బయట పెట్టుకోరు. వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని డెవలప్ పెట్టినప్పుడు మీరు కూడా వారికి ఏదైనా సహాయకారంగా చేస్తారేమో, లేదా సహకారంగా ఉంటారేమో అన్న ఒక ఆలోచన వారికి ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క శక్తికి వృధా చేసి పూర్తిగా ఎదుటివాడి విషయంలో ఎప్పటికప్పుడు కూడా పూర్తిగా మీకు ఇబ్బందులు అనేది కొద్దిగా కలిగిస్తూ ఉంటుందన్నమాట. ఇది మీకు ఉండేటువంటి ముఖ్యంగా ఉండేటువంటి ఒక ఆలోచన. కాబట్టి ఇప్పుడు ఎవరు నిజంగా మీపై కన్ను పెట్టుకున్నారో గుర్తించే సంకేతకాలు కూడా ఇప్పుడు మనం చూద్దాం. మీ విజయాలు చూసి మాటల్లో పొగడ్తలు చేస్తూనే లోపల వ్యంగ్యంగా లేదా చేదరించుకోవడం కనిపిస్తే, మీ యొక్క శుభవార్తలు చెప్పినప్పుడు వాళ్ళ ఆనందం కన్నా ప్రశ్నలు ఎక్కువ వేస్తే, ఇంత త్వరగా ఎలా సాధించావు, నిజంగానే ఇది అనేది ఇది ముఖ్యమైనటువంటి సంకేతకం. ముఖ్యంగా ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ నీ పేరు ముందు వెళ్ళినప్పుడల్లా కొందరు మీ తప్పు కోసం కాచుకొని కూర్చున్నట్లుగా ప్రవర్తిస్తారు. మీ ఆలోచనల్లో కానీ ప్లాన్లలో కానీ ఇతర వెంటనే కాపీ చేసి ఉపయోగించుకుంటే వారు మిమ్మల్ని వెంటనే గమనిస్తారు. ఇక వాళ్ళు మిమ్మల్ని మీ యొక్క పనిలో కూడా మిమ్మల్ని దారిలో కూడా అడ్డు తగులేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. ఇక ఇంటి దగ్గర వాళ్ళే మీ యొక్క కొత్తగా సాధించినప్పుడు బయటకి మౌనంగా లోపల అసహనం చూపిస్తారు. ఇంటిలో చిన్న విషయాన్నైనా గొడవలు లేక చిన్న చిన్న మతభేదాలు పెరిగించడం, ఇది యొక్క అసూయ వల్ల కూడా కలిగేటువంటి ఒక ఆలోచనలు. కాబట్టి ఇది సాధారణమైనటువంటి సంకేతకాలు కాదండి. ఇవి చిన్న చిన్నవే కదా, ఏముందిలే, అది ప్రతి ఒక్కడు చేసేదే కదా అని మీరు అసలు చిన్నగా అనుకోకూడదు. ఎందుకంటే ఇది మీ యొక్క జీవితాన్ని, మీ యొక్క భవిష్యత్తుని ఒక మార్చేటువంటి ఒక ఒక గొప్ప ఇదన్నమాట. కాబట్టి తరచుగా మీ ఆరోగ్యంలో చిన్న చిన్న సమస్యలతో బాధపడతాం, ఇది దీని కారణమే. మీరు ప్రారంభించిన పనులు చివరికి నిమిషంలోకి వచ్చేపాటికి ఆలస్యం జరగడం దీని కారణమే. మీరు ఆనందంతో ఉన్నప్పుడు అవసరం లేని ఆందోళనలు, కలతలు కలిగించడం, మీకు ఆరోగ్యపరంగా స్థితిగతులు మంచిగా లేకపోవడం దీనివల్లనే. మీ ఇంట్లో వస్తువులు విరగడం లేదా చిన్నపాటి అనుకోని నష్టం జరగడం, మీకు ఆరోగ్య ప్రమాదాలు జరగడం కూడా దీనివల్లనే. ఈ లక్షణాలన్నీ కనపడితే ఈ కన్ను మీపై పడిందని ప్రత్యేకంగా నిర్ధారణ పడినట్టే. కానీ సింహరాశి వారు ఎక్కువగా ఈర్ష్య మరియు దృష్టి ఆకర్షించే రాశి కావడంతో మీరు చాలా వరకు కూడా చాలా జాగ్రత్తలుగా ఉంటేనే మరింత అద్భుతంగా అయితే ఉంటుంది. కాబట్టి ఈరోజు మీరు చిన్నపాటి ఆరోగ్య సమస్యలు, కంటి సమస్యలు, అలసట వచ్చేటువంటి అవకాశాలు ఉన్నా మీ ప్రణాళికల్లో ఆలస్యం మరియు పనులలో అడ్డంకి రావచ్చు. మీపై నమ్మకం పెట్టుకున్న వారి గురించి కూడా మరి అప్రమత్తంగా ఉండండి. అదేవిధంగా తప్పుదారి చూపించేవారి ప్రయత్నాలు అయితే అస్సలు నమ్మవద్దు. ఇలాంటి సమయంలోనే మీరు పూర్తిగా తిప్పుకొట్టేటువంటి ప్రయత్నాలు కూడా చేయాలి. కాబట్టి ఈ కన్ను పడకుండా ఉండాలంటే ముందు ఎవరైతే మీకు సహకారంగా ఉన్నారో, ఎవరైతే మిమ్మల్ని గౌరవిస్తున్నారో, ఎవరైతే మీరు విశ్వసిస్తున్నారో వాళ్ళకి ఏదో ఒక రూపంలో సహకారం చేయండి. అప్పుడు మీకు ఆ కన్ను పడదు. అదేవిధంగా మీ స్నేహితులకు కానీ, బంధుమిత్రులు కానీ, పక్కనుండేటువంటి కానీ అస్సలు మర్చిపోద్దండి. ఎందుకంటే ప్రతి ఒక్క విజయాన్ని కూడా మనకి ప్రతి ఒక్క అందలం ఎక్కడానికి కూడా ప్రతి ఒక్కరు ఏదో ఒక సహాయం చేసే ఉంటాడు. అలాంటి సమయంలో మీరు వెనక్కి తిరిగి చూసుకోవాలి. కాబట్టి ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. కాబట్టి మనల్ని నమ్మిన వాళ్ళు మనం ఎప్పుడూ తోడుగా ఉంచుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.